Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2కు సంబంధించినటువంటి టాప్ 8 గ్రాండ్ టెస్ట్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ తోటి ప్రతి టెస్ట్లో 150 ప్రశ్నల చొప్పున టోటల్గా 8 టెస్ట్లకు సంబంధించి 1200 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే అందిస్తున్నాం. సో డే వైజ్గా మీకు ఇవి నిన్న ఆల్రెడీ ఫస్ట్ టెస్ట్ అయితే కండక్ట్ చేసాం. అండ్ ఈ రోజు 10 o'clock మరొక టెస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. నిన్న రాసినటువంటి ఫస్ట్ టెస్ట్లో టాప్ 5 మెంబర్స్ కనుక చూసినట్లయితే పేపర్ 1కి సంబంధించి హైయెస్ట్గా మనకి ఇక్కడ 93 మార్క్స్ అయితే చేయడం జరిగింది అజయ్ కుమార్ అనేటువంటి పర్సన్. తర్వాత సెకండ్ ప్లేస్లో తిరుపతి గంటి అనేటువంటి వ్యక్తి 90 మార్క్స్ తోటి సెకండ్ ప్లేస్లో. తర్వాత ఎం నాగరాజు థర్డ్ ప్లేస్లో 88 మార్క్స్. అదేవిధంగా ప్రియాంక వచ్చేసి 85 మార్క్స్ అండ్ సంజీవ్ వచ్చేసి 83 మార్క్స్ తోటి మనకు టాప్ 5లో ఐదుగురు అయితే ఉన్నారు. సో ఈ రోజు 10 o'clock మనకు పేపర్ 2 అనేటువంటిది ఓపెన్ అవుతుంది. సో ఇట్లా టోటల్గా మనం 8 గ్రాండ్ టెస్ట్ అనేది అప్ టు 12th వరకు అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇంక ఇవే కాకుండా మన యాప్లో మీరు చూసినట్లయితే ఇంకా చాలా టెస్ట్ సిరీస్ ఉన్నాయి. మీకు సబ్జెక్ట్ వైజ్గా ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎకానమీకి సంబంధించి, పాలిటిక్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1, గ్రూప్ 2 తర్వాతే గ్రూప్ 3 ఫలితాలని చెప్పేసి మనం ఈనాడులో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. పోస్టుల భర్తీలో అవరోహణ క్రమం పాటించాలని TGPSC నిర్ణయం, బ్యాక్లాగ్లను నివారించడమే లక్ష్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ ప్రాసెస్ చాలామందికి లబ్ధి చేకూరేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే గ్రూప్ 3లో డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు అవకాశాలు అయితే వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో దీని మీద మీ ఒపీనియన్ వీడియోని లైక్ చేసి కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల ఫలితాల విడుదల కావచ్చు, పోస్టుల భర్తీ ప్రక్రియలో అవరోహణ క్రమం పాటించాలని TGPSC board నిర్ణయించినట్లు తెలిసింది. గ్రూప్ 1 పరీక్షలు అక్టోబర్ 21 నుంచి 27 వరకు జరగగా గ్రూప్ 3 పరీక్షలు మనకు నవంబర్ 17, 18 తేదీలో పూర్తయ్యాయి. గ్రూప్ 2 పరీక్షలు ఇంకా జరగలేదు. ఈ నెల 15, 16 తేదీలో నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఫలితాల విడుదల, పోస్టుల భర్తీ ప్రక్రియను మాత్రం ఈ వరుస క్రమంలో కాకుండా అవరోహణ క్రమంలో చేపట్టాలని చెప్పేసి కమిషన్ భావిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు ఫస్ట్ గ్రూప్ 1 ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టిన తర్వాత గ్రూప్ 2 ఫలితాలు విడుదల చేస్తారంట. దాని తర్వాత మనకు ఈ గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఫలితాలు విడుదల చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మనకు రిలింక్విష్మెంట్ విధానం అమల్లో లేనందున మెరిట్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థుల అవకాశాలు కోల్పోకూడదన్నటువంటి ఉద్దేశంతో ఈ విధానాన్ని అమలు చేయాలని TGPSC చూస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఉన్నత కేటగిరీ పోస్టుల తర్వాత క్రింది కేటగిరీ పోస్టులు భర్తీ చేపట్టడం ద్వారా బ్యాక్లాగ్లను నివారించవచ్చని చెప్పేసి కమిషన్ భావిస్తుంది. సో దాంతోపాటు ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించిన అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు.
గ్రూప్ 1 ప్రధాన పరీక్షల మూల్యాంకన ప్రక్రియను కమిషన్ వేగవంతం చేసింది. ఫిబ్రవరిలోగా ప్రధాన పరీక్షల ఫలితాలు ప్రకటించాలన్న లక్ష్యంతో ఉంది. అయితే అనంతరం ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించి తుది ఫలితాలు ప్రకటించనుంది. మార్చి నాటికి మనకి గ్రూప్ 1 ప్రక్రియ కంప్లీట్ చేయాలని చెప్పి చూస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఆ తర్వాత మనకు గ్రూప్ 2 ఫలితాలు ప్రకటించి పోస్టుల భర్తీ చేపట్టనుంది. అనంతరం మనకు గ్రూప్ 3 ఫలితాలు రిలీజ్ చేస్తారని చెప్పేసి ఇచ్చారు. మనకు గ్రూప్ 3లో 1388 పోస్టుల భర్తీ కోసం మనకు ఆల్రెడీ నవంబర్ 17, 18 తేదీలో ఎగ్జామ్ అయితే నిర్వహించారు. ఈ పరీక్షల మూల్యాంకన ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. మొత్తంగా వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి గ్రూప్స్ పోస్టుల నియామకాలన్నీ పూర్తి చేయాలని చెప్పేసి యోచిస్తున్నట్టు చూడవచ్చు. అంటే ఏప్రిల్ వరకు మనకు గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 వరకు కంప్లీట్గా వీటి యొక్క ప్రక్రియను కంప్లీట్ చేయాలని చెప్పేసి చూస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఫిర్యాదుల స్వీకరణకు ప్రత్యేక నెంబర్ కూడా ఇచ్చారు. దీనికి సంబంధించి ఆల్రెడీ నేను ఆ వెబ్ నోటు మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, ఏదైనా ఫిర్యాదులు చేయాలనుకుంటే, ఎవరైనా దళారులు అంటే కొంతమంది డబ్బు తీసుకొని జాబ్ ఇస్తామని చెప్పేసి బయట అట్లా ఫేక్ ప్రాపగండా చేస్తున్నారు కదా, సో వాళ్ళకి సంబంధించి మీ దగ్గరికి ఎవరైనా వచ్చినట్లయితే ఇక వాళ్ళ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. TGPSC వాళ్ళు వాళ్ళకి కాల్ చేసి మీరు వాళ్ళపైన కంప్లైంట్ అయితే రేజ్ చేయవచ్చు అని చెప్పేసి మనకు దాంట్లో అయితే మెన్షన్ చేశారు. ఆల్రెడీ ఆ వెబ్ నోట్ నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేశాను. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే ఇక్కడ కమిషన్పై నిరుద్యోగుల్లో విశ్వసనీయత పెంచుతా అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులకు వేగంగా పారదర్శకంగా ఉద్యోగాల కల్పనే లక్ష్యం అంటే ఇక్కడ మనకు సాక్షితో నిన్న TGPSC chairman అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. దానిలో కొన్ని ఇంపార్టెంట్ అంశాలను అయితే ఇక్కడ చర్చించారు. ఇక్కడ చూసినట్టయితే ఇకపై షెడ్యూల్ ప్రకారమే పరీక్షల నిర్వహణ, ఫలితాలు, ఉద్యోగాలు ఇస్తామనేటువంటి దళారులను నమ్మి నిరుద్యోగులు మోసపోవద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. సాక్షితో TGPSC నూతన చైర్మన్ బుర్రా వెంకటేశం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే Telangana public service commission TGPSCపై విశ్వసనీయతను మరింత పెంచుతానని, నిరుద్యోగుల్లో నమ్మకాన్ని పెంచేలా కార్యకలాపాలు కొనసాగిస్తానని నూతన చైర్మన్ బుర్రా వెంకటేశం భరోసా ఇచ్చారు. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ కల్పన ప్రక్రియను వేగవంతం చేస్తామన్నారు. నోటిఫికేషన్ల జారీ కావచ్చు, పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటనలో జాప్యం లేకుండా నిర్దేశించినటువంటి షెడ్యూళ్లకు అనుగుణంగా చర్యలు చేపడతామని చెప్పారు. ప్రభుత్వ జాబ్ క్యాలెండర్ను యథాతథంగా అమలు చేస్తామని తెలిపారు. ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ ప్రక్రియతో జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ల జారీలో జాప్యం నెలకొంది. ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామనేటువంటి ఎవరైతే మధ్యవర్తులు ఉంటారో వాళ్ళ మాటలు నమ్మి మోసపోవద్దని చెప్పేసి నిరుద్యోగులకు ఆయన సూచించడం జరిగింది. అలాంటి మోసాలపై ఫిర్యాదులకు ప్రత్యేక నెంబర్ కావచ్చు, మెయిల్ ఐడిని కూడా కేటాయిస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. ఆల్రెడీ మనం చూసాం, దానికి సంబంధించి వెబ్ నోట్ కూడా రిలీజ్ చేశారు. మనకి ఎస్సీ వర్గీకరణ కనుక కంప్లీట్ అయితే మరిన్ని పోస్టులు కూడా మనకి ఇక్కడ భర్తీ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడవచ్చు, మరిన్ని పోస్టుల భర్తీ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం రాష్ట్రంలో నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు. ప్రజాప్రభుత్వం ఇప్పటికే 54,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. మరిన్ని పోస్టుల భర్తీకి కసరత్తు కొనసాగుతుంది. టీజీపీఎస్సీపై నిరుద్యోగులకు మరింత నమ్మకాన్ని కల్పించే బాధ్యత తీసుకున్న, సో నిరుద్యోగులకు వేగంగా ఉద్యోగ కల్పన కల్పనపైనే దృష్టి పెడతా అంటే ఇక్కడ మనకు TGPSC chairman మాట్లాడినట్టు చూడవచ్చు. యూపీఎస్సీ నమూనాను అనుసరిస్తాం అండ్ అదేవిధంగా షెడ్యూల్ ప్రకారం మనకైతే ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. మీరు పోస్ట్ పోన్ అయితే అని చెప్పేసి అటువంటి భ్రమలో ఉండకండి. సో షెడ్యూల్ ప్రకారం మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు కనుక సీరియస్ ఇప్పుడు రాబోయేటువంటి గ్రూప్ 2 కావచ్చు, ఇంకా అదర్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఏదైనా కూడా మనకు వన్స్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయినట్లయితే దాని ప్రకారమే మీకు నోటిఫికేషన్స్ అనేవి ఉంటాయి కనుక సో జాగ్రత్తగా ఎవరైతే సీరియస్గా ప్రభుత్వ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఒక షెడ్యూల్ ప్రకారం మీరు చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. నిరుద్యోగులకు విశ్వాసం కల్పిస్తా యూపీఎస్సీ తరహాలో TGPSC పనిచేస్తుంది, కమిషన్ నూతన చైర్మన్ బుర్రా వెంకటేశం అంటే ఇక్కడ మనం మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక ఏటా 2 సార్లు ప్రవేశాలంటూ చూడవచ్చు, జూలై ఆగస్టుతో పాటు జనవరి ఫిబ్రవరిలోను. సో డిగ్రీ పీజీ కోర్సులో అమలు, సప్లిమెంటరీ ఉత్తీర్ణులకు ప్రయోజనం, యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు విడుదల అంటూ చూడవచ్చు. మనకి ఏదైతే నూతన NEP ఉంది కదా 2020 ప్రకారం మనకు కొన్ని చేంజెస్ అయితే రాబోతున్నాయి. సో అమెరికా వంటి పాశ్చాత్య దేశాల తరహాలో ఇకపై మన దేశంలో కూడా ఈ పీజీ డిగ్రీ కోర్సులో ప్రతి సంవత్సరం విద్యార్థులు 2 సార్లు ప్రవేశాలు పొందవచ్చని చెప్పి చెప్తున్నారు. ఈ మేరకు నిబంధనలు మార్పునకు యూజీసీ గురువారం ముసాయిదా మార్గదర్శకాలను విడుదల చేసింది. జాతీయ నూతన విద్యా విధానం ఏదైతే మనకు NEP 2020 అమల్లో భాగంగా తాజాగా ఈ మార్పులకు శ్రీకారం చుట్టినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక విషయాలు అయితే ఇండియన్ హిస్టరీకి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ వచ్చింది. దాంతోపాటు ఇక్కడ రీజనింగ్ సంబంధించినట్టు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ జనరల్ స్టడీస్ జాగ్రఫీకి సంబంధించి కూడా ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. అండ్ అదేవిధంగా వెలుగు సక్సెస్లో మనకి ఎకానమీకి సంబంధించి ప్రభుత్వ రుణ సమస్యలు అని చెప్పేసి ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే కక్షలోకి ప్రోబా 3 అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. PSLV ప్రయోగం విజయవంతం. ఆల్రెడీ మనం 2 డేస్ బ్యాక్ కూడా చూసాం. ఇక్కడ చూసినట్లయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టినటువంటి PSLV C-59 ప్రయోగం విజయవంతమైంది. ఇది గుర్తుంచుకోవాలండి, ఈ C-59 అనేది గుర్తుంచుకోవాలి. బుధవారం జరగవలసినటువంటి ఈ ప్రయోగం సాంకేతిక సమస్యలతో వాయిదా పడగా దాన్ని పరిష్కరించి మనకు గురువారం రోజు సాయంత్రం 4:04 దీన్ని చేపట్టడం జరిగింది. ఇది వచ్చేసి మనకు తిరుపతి జిల్లా శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి దాని యొక్క మొదటి ప్రయోగ వేదిక నుంచి దీని అయితే ప్రయోగాన్ని నిర్వహించడం జరిగింది. సో దీనిలో మనం ఇంకా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే సో ఇది వచ్చేసి మనకు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి సంబంధించినటువంటి ప్రోబా 3 అనేటువంటి ఉపగ్రహాన్ని తీసుకొని మనకి PSLV C-59 నింగిలోకి వెళ్ళడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోవాలి, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ప్రోబా 3 అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మనం already word of the year brain rot అని చెప్పి చూస్తాం. ఇక్కడ మరొక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. టైగర్ రిజర్వ్గా మనకు రతపాని ఫారెస్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. టైగర్ రిజర్వ్కి సంబంధించి మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దేశంలోని పులుల జనాభాను సంరక్షించాలన్న ఉద్దేశంతో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి భోపాల్కు 50 నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ రతపాని ఫారెస్ట్ మధ్యప్రదేశ్లో 8వ టైగర్ రిజర్వ్గా దేశంలో 57వ టైగర్ రిజర్వ్గా అయితే గుర్తింపు పొందింది. గుర్తుంచుకుంటే మధ్యప్రదేశ్ నుంచి 8వది, ఓవరాల్గా దేశంలో మనకు 57 ఉన్నాయి, ఇది 57వది అనమాట. సో 56వది ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. 56వ టైగర్ రిజర్వ్ అనేటువంటిది ఏంటని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో పులుల జనాభా కనుక చూసినట్లయితే ప్రపంచ పులుల జనాభాలో దాదాపుగా 70% పైగా భారతదేశంలోనే ఉన్నాయి. So all India tiger estimation 2022 ప్రకారం దేశంలో దాదాపుగా మనకు 3500కు పైగా పులులు ఉన్నాయి. సో రీసెంట్గా మనకి ఈ పులులకు సంబంధించి ఒక నివేదిక కూడా వచ్చింది, అది కూడా ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. దాని ప్రకారం భారతదేశంలో ఎన్ని పులులు ఉన్నాయి, అత్యధికంగా పులులు ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటనేది కూడా కింద కామెంట్ చేయండి. అత్యంత ఆకర్షణీయ నగరం ప్యారిస్ అంటూ చూడవచ్చు. 100 సిటీల జాబితాలో ఒకే ఒక భారతీయ నగరం 74వ ర్యాంకు దక్కించుకున్నటువంటి దేశ రాజధాని ఢిల్లీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచంలో మనకు అత్యంత ఆకర్షణీయమైనటువంటి నగరంగా ప్యారిస్ అయితే నిలిచింది. అయితే ప్యారిస్ వరుసగా ఇది నాలుగోసారి అంట ఈ టైటిల్ను నిలబెట్టుకోవడం. అయితే 100 మోస్ట్ అట్రాక్టివ్ సిటీస్ జాబితాలో భారతదేశానికి చెందినటువంటి ఒకే ఒక నగరం అయితే ఉంది, అది వచ్చేసి మనకు మన ఢిల్లీ నగరం అంటూ చూడవచ్చు, 74వ ర్యాంక్లో ఉందన్నమాట. సో ఫస్ట్ ప్లేస్ గుర్తుంచుకోండి. అండ్ మనది అంటే దీని తర్వాత ఈ నివేదికలో మనకు ప్యారిస్ తర్వాత మళ్ళీ ఇక్కడ మ్యాడ్రిడ్ కావచ్చు, టోక్యోలో వరుసగా రెండో మూడో స్థానంలో ఉన్నాయట, దీన్ని కూడా గుర్తుంచుకోండి. అండ్ భారత్లో ఈ ఢిల్లీ అనేది ఒకటే ప్లేస్ ఉంది, అది 74th ప్లేస్లో ఉందని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రొమ్ము క్యాన్సర్కు క్లిప్ అండ్ బ్లూ చికిత్స అంటే ఇక్కడ చూడవచ్చు. కొత్త పద్ధతిని అభివృద్ధి చేసినటువంటి కేరళ వైద్యులు కీమోథెరపీ తర్వాత మిగిలినటువంటి కణుతులను తొలగింపునకు ఇది వినియోగపడుతుందంట. ఇక్కడ చూసినట్లయితే రొమ్ము క్యాన్సర్ బాధితుల్లో పూర్తి స్థాయిలో కణితులను తొలగించేందుకు కేరళకు చెందినటువంటి వైద్యులు సరికొత్త విధానాన్ని అయితే అభివృద్ధి చేశారు. క్యాన్సర్లో మన క్యాన్సర్ బాధితుల్లో ఈ కీమోథెరపీ చేసిన తర్వాత కూడా కొన్ని కణితులు అనేటువంటి మన శరీరంలో ఉండిపోతాయి. సో వాటిని కూడా తొలగించడానికి ఈ క్లిప్ అండ్ బ్లూ ప్లేస్మెంట్ అనేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చారు. ఇది గుర్తుంచుకొని ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి క్లిప్ అండ్ బ్లూ ప్లేస్మెంట్ అనేది ఏంటని అడగవచ్చు, లేకుంటే దీన్ని ఎవరు అభివృద్ధి చేశారనవచ్చు, ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వారు అభివృద్ధి చేశారనవచ్చు. సో ఈ రకంగా మీరు కేరళ వైద్యులను గుర్తుంచుకోండి. ఇది ఒక రొమ్ము క్యాన్సర్కి సంబంధించినటువంటి ప్రత్యేక చికిత్స విధానం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే 8.5 లక్షల కోట్లతో ప్రైవేట్ అంతరిక్ష కేంద్రం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. నిర్మిస్తున్నటువంటి బ్లూ ఆరిజిన్ సంస్థ పర్యాటకులకు విడిదిగాను వినియోగించేలా రూపకల్పన అంటే ఇక్కడ చూడవచ్చు. సో అంతరిక్ష వాణిజ్యంలో అపర కుబేరుల హవా కొనసాగుతుంది. సో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని కక్ష నుంచి సురక్షితంగా తొలగించే కాంట్రాక్ట్ను మనకు ఎలన్ మస్క్ చెందినటువంటి స్పేస్ ఎక్స్ సంస్థ దక్కించుకోగా, అయితే అక్కడ మనకు కొత్త అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసే బాధ్యతను మాత్రం అమెజాన్ వ్యవస్థాపకుడైనటువంటి ఈ జెఫ్ బెజోస్కు చెందినటువంటి బ్లూ ఆరిజిన్ అనేటువంటి సంస్థ తీసుకుందన్నమాట. గుర్తుంచుకోండి, తొలగించడం కోసం ఎలన్ మస్క్, మళ్ళీ ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ మనకేది బ్లూ ఆరిజిన్ అనేటువంటి సంస్థకు దీన్ని అప్పగించడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఎవరి అమెజాన్ వ్యవస్థాపకుడైనటువంటి జెఫ్ బెజోస్ అనేటువంటి పర్సన్కి సంబంధించినటువంటి సంస్థ. ఈ రెండు ఇక్కడ ఇంపార్టెంట్. మనకు 2031 నాటికి ఏదైతే ఈ ISS కార్యకలాపాలను అంటే ఇప్పుడు ఉన్నటువంటి కార్యకలాపాలు అయితే ముగుస్తున్నాయి. ఈ నేపథ్యంలో దాన్ని అక్కడి నుంచి తొలగించి మరొక కొత్త దాన్ని అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. సో ఆ ఏర్పాటు చేయడానికి మనకు ఈ బ్లూ ఆరిజిన్ సంస్థ అనేటువంటిది ఒప్పందం కూర్చుకుంది, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే డైమండ్ బ్యాటరీ అంటే ఇక్కడ చూడవచ్చు, నిరంతరాయంగా 11,000 ఏళ్ల పాటు మన్నిక, వైద్య పరికరాలు కావచ్చు, రోదసి మిషన్లకు ఉపయుక్తం. ఇక్కడ చూసినట్లయితే మనకు సాధారణ బ్యాటరీ లైఫ్ ఎంతకాలం ఉంటుంది, 1 లేదా 2 సంవత్సరాలు ఉంటే, అయితే బ్రిటన్ చెందినటువంటి యూనివర్సిటీ ఆఫ్ బ్రిస్టన్ కావచ్చు, యూకే అటానమిక్ ఎనర్జీ అథారిటీకి చెందినటువంటి పరిశోధకుల బృందం అభివృద్ధి చేసినటువంటి బ్యాటరీ అనేది ఏకంగా 11,000 ఏళ్లకు పైగా నడుస్తుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. సో దీన్నే డైమండ్ బ్యాటరీగా పిలుస్తున్నారు. గుర్తుంచుకోండి, ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి డైమండ్ బ్యాటరీ అనేది ఏంటని చెప్పేసి అంటారు, లేకపోతే ఇది ఏ దేశానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారని చెప్పేసి అంటారు. సో బ్రిటన్కి సంబంధించినటువంటి యూనివర్సిటీ ఆఫ్ బ్రిస్టల్ అనేటువంటిది యూకే అటామిక్ ఎనర్జీ వీళ్ళిద్దరు కలిసి దీన్ని తయారు చేశారంట. సో ఇది ఎక్కువ కాలం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతరిక్ష ప్రయోగాలకు ఇది చాలా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో సరికొత్త దళం అంటే ఇక్కడ చూడవచ్చు, మనకి ఎన్డీఆర్ఎఫ్ తరహాలో ఎన్డీఆర్ఎఫ్ అంట. సో మనకి ఎన్డీఆర్ఎఫ్ అనేది మనకి ఇది జాతీయంగా మనకు ఇది భారతదేశంలో కనుక చూసినట్లయితే ఎన్డీఆర్ఎఫ్ ఉంటుంది. సో మన తెలంగాణలో కూడా ఈ ఎన్డీఆర్ఎఫ్ లాగా ఒక కొత్త బృందాన్ని అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం తీసుకురాబోతుంది. సిద్ధమైనటువంటి 2000 మంది సుశిక్షితులు, అదేవిధంగా విపత్తు సమయంలో రెస్క్యూ ఆపరేషన్ల నిర్వహణలో వీళ్ళు వర్క్ చేస్తారంట. సో నేడు ప్రారంభించినటువంటి సీఎం అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనం రేపటి న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా చూడవచ్చు. సో రేపటి దానిలో మీకు దీని మీద నేను క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో TGPSCకి సంబంధించినటువంటి గ్రూప్ 2 టాప్ 8 గ్రాండ్ టెస్ట్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే కొనసాగుతుంది. నిన్న ఫస్ట్ టెస్ట్ అయిపోయింది. అయిపోయిన టెస్ట్ని కూడా మీరు రాసుకోవచ్చు. ఒక టెస్ట్ని ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు రాసుకోవచ్చు. మీరు మొబైల్ ద్వారా రాసుకోవచ్చు, ల్యాప్టాప్ ద్వారా రాసుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా అన్లిమిటెడ్ అటెంప్ట్స్ కూడా ఇచ్చాం మనం. సో ఈరోజు 10 o'clock paper 2 అనేది రిలీజ్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఇంకా మీకు టాపిక్ వైజ్గా కూడా ఒకవేళ పాలిటీ లాంటివి కావచ్చు, ఎకానమీ లాంటి టెస్ట్ సిరీస్ ఇట్లా కావాలనుకుంటే అవి కూడా అందుబాటులో ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ సంబంధించిన టాప్ 300 బిట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. శాంపిల్ టెస్ట్లు అక్కడ ఇచ్చినాం. మీకు చూసిన తర్వాత మీకు ఆ ప్రశ్నల యొక్క సరళి నచ్చినట్లయితేనే వాటిని తీసుకుంటాం ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.